చెప్పుడు మాటలు చెప్పేవారిని ఏం చేయాలని చిన్నప్పుడు మా నాయనమ్మని అడిగితే వినేవాళ్ల చెవులు కోయాలని చెప్పింది. చెప్పుడు మాటల వల్ల మంచివారికి ఎలా నష్టం జరుగుతుందో తెలిపే ఒక చిన్న కథను ఈ వీడియోలో మనం విందాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ఒక ఊర్లో ఒక పెంకుటింటి అరుగుపై కూర్చుని తీపి బూందీ తింటున్నాడు పిల్లవాడు. పొట్లంలో ఉన్నవి తినేసి ఖాళీ పొట్లం ఉండ చుట్టి విసిరేశాడు. దాన్ని చూసిన ఒక కాకి రివ్వున వచ్చి ఆ కాగితపు ఉండను ముక్కున కరుచుకుని వెళ్ళి ఒక గోడపై వాలింది. కాళ్లతో పొట్లాన్ని నొక్కిపట్టి ముక్కుతో విప్పింది. ఆశగా చూసింది. రెండు మిఠాయి పలుకులు మిగిలి ఉన్నాయి. ఆనందంతో తింటున్న కాకి కళ్ళు పెద్దవయ్యాయి. అయితే అదే కాగితంలో బూరె తింటున్న కాకి బొమ్మ ఒకటి చక్కగా గీసి ఉంది. అప్పుడు ఆ కాకి ఆశగా బొమ్మ కాకి నోట్లో ఉన్న బూరెను లాగింది. అది రాలేదు. మరోసారి ప్రయత్నించింది. అమాయకంగా దాని వాడి ముక్కు తగిలి కాకి బొమ్మపై కన్ను దగ్గర చిరిగింది. అప్పుడు ఇది నిజమైన బూరె కాదని తెలుసుకున్న కాకి నిరాశగా పొట్లం వదిలి ఎగిరిపోయింది. ఇదంతా ఆ గోడ పక్కన చెట్టు మీదున్న ఇంకో కాకి చూసింది. ఎగిరిపోయిన కాకి తెలివి తక్కువతనానికి నవ్వుకుంది. ఇంతలో అక్కడికి వచ్చి వాలిన మరో కాకి ఆ నవ్వుకు కారణం ఏంటని అడిగింది కుతూహలంగా. మొదటి కాకి వెర్రిబాగులతనాన్ని వర్ణించింది రెండో కాకి. ఉత్తుత్తి బూరె కోసం కాకి పడిన పాట్లు తలుచుకుని మళ్ళీ నవ్వింది. మూడో కాకి ఈ విషయం ఇంకో కాకికి చెప్తూ, అయినా కాకి నోట్లో బూరెను లాక్కోవడం తప్పు కదా అంటూ ముగించింది. తన మాటలలో ఇది నిజం కాకి కాదు, కాగితంలో కాకి చిత్రం మాత్రమే అనే విషయం చేర్చలేదు. ఈ కాకి తన గూటికి చేరినప్పుడు తోటి కాకులతో ఈ సంఘటనను పంచుకుంది. తోటికాకి నోట్లో బూరెముక్క కోసం దాని కళ్ళు పొడిచిందట కూడాను అంటూ మరో మాట చేర్చింది. ఈ కాకులు అన్నీ ఎగిరి పక్క చెట్లకు వెళ్ళినప్పుడు కనబడిన అన్ని కాకులతో ఈ విషయమే చెప్పుకున్నాయి. వాటిలో ఓ కాకైతే కాకి కన్ను పొడిస్తే పాపం రక్తం కారిందట కూడాను అంటూ అత్యుత్సాహం ప్రదర్శించింది. మరో కాకి ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఆ గోడపై రక్తపు చారికలు చూశాను అంటూ వాపోయింది. మరో కాకి నేను ఆపడానికి ప్రయత్నిస్తే నన్ను కూడా గాయపరచబోయింది అంటూ చెప్పుకొని సానుభూతి పొందింది. అలా అలా మాట మారుతూ కాకులన్నీ కలిసి మొదటి కాకిని రౌడీ కాకిగా ముద్రవేశాయి. దానికి దూరంగా ఉండాలని తీర్మానించాయి. ఇవేవీ తెలియని మొదటి కాకి సాయంత్రం తన గూటికి చేరుకుని తోటి కాకులను స్నేహంగా చూసింది. అప్పటిదాకా గుసగుసలాడుకున్న కాకులు చప్పున మాటలాపి మూగభావంగా తలలు తిప్పుకున్నాయి. కాకికి ఏమీ అర్థం కాలేదు. రెండు రోజులుగా అన్ని కాకులు వెలివేసినట్టుగా దూరంగా మసలుతున్నాయి. తన తప్పు ఏమిటో తెలియక అది తల్లడిల్లింది.
ఒక్కోసారంతే, మన ప్రమేయం ఏమీ లేకుండానే మనల్ని సమాజం చెడ్డవాళ్లని చేసేస్తుంది. నీలాపనిందలు, పుకార్లమయం ఈ లోకం. మన మనసు మన తప్పు లేదని నిజాయితీగా జవాబు ఇస్తే బాధపడక్కర్లేదు. సంతోషంగా కాలం గడపగలిగే మిత్రుడిని ఒక్కరినెంచుకోండి చాలు. అలాంటి వందల మంది నీకేలా అంటూ ఓదార్చింది కొమ్మ మీద ఒక కోయిలమ్మ. అందుకే లోకులు పలు కాకులు అనే సూక్తి ఊరికెనే రాలేదు. ఒకరి సమాచారానికి మసాలా దట్టించి మరొకరికి చేరవేయడం కొందరికి జబ్బుగా ఉంటుంది. అందువల్ల కుటుంబానికి కుటుంబాలే శత్రువులుగా మారిపోతున్నారు. అందుకే చెప్పుడు మాటల జబ్బు ఉన్నవారిని గుర్తించి దూరంగా ఉంచాలి. చెప్పుడు మాటలు చెప్పేవారిని ఏం చేయాలి అంటే వినేవాడి చెవులు కోయాలి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks. జై శ్రీరామ్.